చెప్పండి సార్, ఏ ఊరు సార్ ఇది?
ఎర్రుపాలెం మండలం, Guntupalli Gopavaram, Sivangi double two,
variety పేరు వచ్చి ఏంటండి?
Sivangi double two
Shivangi double two.
double two.
Sir ఎలా అనిపించింది సార్ ఈ వెరైటీ ఎలా అనిపించింది సార్?
ఇది గని దగ్గర నల్లి కూడా తట్టుకోగలుగుతుంది. ఈ కాయ కొద్దిగా పర్వాలా, కాపు చివరికంట కాపు అయ్యింది.
పర్వాలా.
సార్ జంప్ ఎలా ఉంది సార్? కింద నుంచి పై వరకు కాయ జంపు పొడవు అనేది ఎలా ఉంది సార్?
జంపు జంపు ఒక నాలుగు అంగనాలు, ఐదు అంగ ఐదారు అంగనాలు ఉంటుంది.
పర్వాలా.
ఓకే.
ఐదారు అంగనాల మీద ఉంటుంది. క్వాలిటీ ఉంది కాయ.
సో ఓవరాల్గా సార్ ఇప్పుడు ఈ వెరైటీ ఒక ఎకరాకు ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు సార్?
దగ్గరే.
ఈ పాతిక నుంచి ముప్పై ఆ లోపల వచ్చింది.
ఎకరాకు వచ్చిద్ది పాతిక ముప్పై వచ్చిద్ది.
పాతిక నుంచి ముప్పై వస్తుంది అనుకుంటున్నారు. ఓకే, సాటిస్ఫైడా సార్ ఈ వెరైటీ?
వెరైటీ బాగుంది. మేము ఎన్ని సంవత్సరాలు మేము చేసినా కూడా ఇంత గని దగ్గర రాలా, నలికే తట్టుకోలే.
బేరాల గని దగ్గర అనమాట ఇది.
ఇది గని దగ్గర వచ్చి నల్లికి తట్టుకోగలిగింది తట్టుకోగలిగింది
వర్షాలకు కూడా తట్టుకుంది.
అదేలేండి, ఇప్పుడు మొన్నటి వరకు చాలా వర్షాలు కురిశాయి, నవంబర్ డిసెంబర్ దాకా కూడా వర్షాలు కురిశాయి.
వర్షాలకు కూడా
సో ఆ వర్షాన్ని కూడా తట్టుకొని ఇప్పటి వరకు
వర్షాలకు కూడా తట్టుకుంది.
తట్టుకొని బాగానే.
వచ్చింది. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో నల్లి తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
కాకపోతే
అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇది బాగుంది సార్ వెరైటీ. ఇప్పుడు ఫిబ్రవరి రెండో తారీఖు రెండు వేల ఇరవై ఆరు.
అవును, ఫిబ్రవరి రెండవ తారీఖు.
ఓకే ఓకే, చాలా బాగుంది సార్ వెరైటీ. సో ఇది గుంటుపల్లి గోపవరం విలేజ్, ఎర్రుపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
వెరైటీ బాగుంది.
ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా,
ఓకే, ఆంధ్ర బార్డర్ అన్నమాట ఇది. చాలా బాగుంది సార్ వెరైటీ.
తెలంగాణ.
సో ఒక్క చెట్టే కాదు, ప్రతి చెట్టు కూడా అలానే ఉందన్నమాట. ప్రతి మొక్క కూడా అసలు అంటే మీకు నడుములు ఎత్తు అంటే ఆల్మోస్ట్ మూడు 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 అడుగుల వరకు ఉందన్నమాట ఎత్తు.
అన్నీ అన్నీ అట్లనే ఉన్నాయి.
చెట్టు కూడా చాలా దట్టంగా ఉందన్నమాట
మూడు మూడు నాలుగు అడుగులు ఎత్తు కూడా వస్తుంది.
వస్తుంది. బాగుంది సార్, చాలా బాగుంది సార్ వెరైటీ.
చివరి దాకా కూడా గని పర్వల
గని దగ్గర ఉంది,
ఓకే,
గని దగ్గర కాయ కూడా జంపు ఉంది.
చాలా బాగుంది సార్ వెరైటీ, చాలా బాగుంది.
నల్లిని తట్టు నల్లిని తట్టుకోగలిగింది.
నట్టుకోగలుగుతుంది. నల్లి వచ్చినా కానీ ఈ విత్తనం వల్ల తట్టుకోగలుగుతుంది.
అదేలేండి
చిక్కదనం అనమాట కాపు. మేము ఈ సంవత్సరమే పెట్టాము దీన్ని.
సార్,
పర్వల ఏటా వేసే విత్తనం కన్నా ఈ విత్తనం పర్వాలేదు, బాగానే ఉంది.
తప్పకుండా అండి, మీ సపోర్ట్ మాకు ఇలానే ఉండాలనుకుంటున్నానండి. Thank you అండి, thank you so much.
Thank you.
కేవలం ఈ ఒక్క విలేజ్లోనే కాదండి, ఈ సరిహద్దు ప్రాంతం, ఈ ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో కూడా మన వెంకటేశ్వర సీడ్స్ యాజమాన్యం నుంచి చాలా రకాలైనటువంటి వెరైటీలు ఇచ్చాం. అన్ని వెరైటీలు కూడా చాలా బాగున్నాయి. రైతుకి పర్ఫెక్ట్గా ఒక సాటిస్ఫాక్షన్ లెవెల్లో రైతులు ఉన్నారనమాట. మా దగ్గర విత్తనాలు తీసుకున్న ప్రతి ఒక్క రైతు కూడా.